Hi friends, welcome back to our Jyosheekas Kitchen. ఈరోజు నేను కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. డ్రమ్ స్టిక్స్ పికిల్ చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ప్రాసెస్లోకి స్టార్ట్ చేద్దామా? మరి ముందుగా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మునక్కాడలను తీసుకొని పైనున్న పీల్ని మొత్తం తీసేసుకొని ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకొని లైట్గా ఒక 20 to 30% fry చేస్తే సరిపోతుంది, లేకపోతే చాలా స్టిఫ్గా అయిపోతాయి. చూడండి, ఇలా అయితే కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి షిఫ్ట్ ఆవాలు ఒక 50 గ్రామ్స్ తీసుకొని వాటిని ఫ్రై చేసుకొని వాటిని కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత మెంతులు ఒక 1 to 2 spoons తీసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకొని రెండింటిని కలిపి ఫైన్ పౌడర్గా చల్లారిన తర్వాత పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ముందుగానే చింతపండుని నానబెట్టి పెట్టుకున్నాను. ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఒక బౌల్లో ఇలా కారపొడి నేను 100 to 150 గ్రామ్స్ని వేసుకున్నాను. సాల్ట్ కూడా ఈక్వల్ క్వాంటిటీ వేసుకుంటే పచ్చళ్ళకు బూజు పట్టకుండా నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి నిల్వ పచ్చడి అండి. తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతుల పొడి ఉంది కదా, వాటిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత పక్కన ఈ ప్రాసెస్ చూద్దామా. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు 10 గ్రామ్స్ ఆవాల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. శనగదాల్ కూడా, శనగపప్పు అండి, వాటిని కూడా వేసుకోవాలి ఒక 2 స్పూన్స్. ఎండుమిరపకాయలు ఒక 5 to 6 వేసుకున్నాను. కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని ఇలా లో ఫ్లేమ్ పైన ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక వెల్లుల్లిపాయను ఇలా కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకొని ఇందులో పచ్చివాసన పోయేంత వరకు లైట్గా కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ పైనే చేసుకోవాలండి. కుక్ అయిపోయింది కదా, మనం ఒక హాఫ్ స్పూన్ కానీ 1 స్పూన్ కానీ పసుపు వేసుకోవాలి. తర్వాత చింతపండు గుజ్జును కూడా వేసుకొని ఆయిల్ పైకి ఊరేంత వరకు కుక్ చేస్తూనే ఉండాలి. లో ఫ్లేమ్ పైనే కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి ఊరింది కదా. తర్వాత పక్కన మనం కారపొడి మసాలాలన్నీ పెట్టుకున్నాం కదా, ఈ ఫ్రై చేసుకున్న డ్రమ్ స్టిక్స్ని కూడా వేసుకొని మసాలాలంతా వీటికి పట్టేంత వరకు కలిపి పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఈ చింతపండు గుజ్జునంతా తీసుకొని బాగా మిక్స్ చేసుకొని ఓవర్ నైట్ కదిలించకుండా పెట్టేసుకుంటే ఎంతో టేస్టీ అయిన డ్రమ్ స్టిక్స్ పికిల్ రెడీ అండి. వేడి వేడి రైస్లో కానీ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. మరో కొత్త రెసిపీతో మీ ముందుంటాను. Bye friends, bye bye.